Nellore నగరంలోని టిడిపి కార్యాలయం నందు ఈరోజు ఉదయం టిడిపి ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బడ్జెట్ విడుదలపై కొన్ని అంశాలను, రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఏ విధంగా కేటాయించారు అనే అంశాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలాజీ, మైనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
Ready sir.
Okay, ready sir?
Ready.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండంగా నిధులు ఇవ్వటం ఇది చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఉన్న అనుభవం, ఆయనకున్న తెలివి, ఆయనకున్న ఆలోచనతో పాటు ఈరోజు దీనికి ఇంత కేటాయించినటువంటి ప్రధానమంత్రి మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి నెల్లూరు జిల్లా పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఘనత అనుభవపరుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి. మరి గత ఐదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాల వెనక్కి పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి, 11 రెడ్డి గారిది. ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్ళాం, ప్రత్యేక హోదా హోదా సాధిస్తాను, ఇరవై సీట్ల పైన ఎంపీలు ఇవ్వమన్నాం, ఇరవై సీట్ల పైన ఎంపీలు ఇచ్చారు. నీ ఐదేళ్లలో ఏ రోజైనా ప్రత్యేక హోదా అడిగావా? కేంద్రానికి నుంచి మా రాష్ట్రానికి నిధులు కావాలి అని అడిగావా? తన తమ్ముడి చిన్నాన్న హత్య కేసు నుంచి బయటపడే దానికోసం కేంద్ర నాయకుల కాళ్ళ మీద పడే సంగతి అందరికీ తెలిసిందే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే రాష్ట్ర పునర్నిర్మాణమే నా ధ్యేయం అని ఆనాడు ప్రమాణం చేయడం జరిగింది. దాని ప్రకారం రెండే రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఒకసారి మోడీ గారిని కలిశారు, ఒకసారి హోమ్ మినిస్టర్ గారు.
అమిత్ షా గారిని కలిశారు. ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ముందు అమరావతి రాజధాని ఎలా డెవలప్ చేయాలి, ఆ ప్రధాని శంకుస్థాపన చేసినటువంటి రాజధాని బ్రహ్మాండంగా కావాలని చెప్పి అడిగి ఈరోజు దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు అమరావతి తెచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అయితే, ఇచ్చిన ఘనత మోడీ గారిది, ఒప్పించిన ఘనత మా అనుభవపరుడైనటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే రకంగా ఆయన సపోర్ట్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. అయితే ఒకటి అడుగుతున్నాం ఈరోజు, లెవెన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి త్వరలో ఫైవ్ రెడ్డి అయిపోతున్నావు. ఫైవ్ రెడ్డి అంటే ఆరు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు నీకు. నువ్వు ఎంత తెలివి తక్కువ అంటే ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని నువ్వు హైకోర్టుకు పోయావంటే నువ్వు తెలివి తక్కువ దద్దమ్మ కాక ఏంటని అడుగుతున్నా. మీ కడప జిల్లాలో అభివృద్ధి చేశారా? మీకు ఎప్పుడూ మటలు జరుగుతుండాలి, గ్రామాల్లో వర్గాలు ఉండాలి, ఒక వర్గం మీకు ఉండాలి, మనుషులు చంపాలి, రక్తం మీద నడవాలి. రక్తపటేరుల రాజకీయవేత్త ఎవరంటే లెవెన్ రెడ్డి, మిస్టర్ జగన్ రెడ్డి, త్వరలో కాబోయే ఫైవ్ రెడ్డి. మరి ఈరోజు ఐదేళ్ల పాలనలో ఒక్క పరిశ్రమైన మీరు తెచ్చారా జగన్ రెడ్డిని అడుగుతున్నా, లెవెన్ రెడ్డి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.